Vijayawada తూర్పు నియోజకవర్గం పదకొండవ డివిజన్ రెల్లీస్ కాలనీ వాసులకు రిజిస్ట్రేషన్స్తో కూడిన ఇళ్ల పట్టాలను అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుందని దేవినేని అవినాష్ తెలిపారు. సంక్షేమ పథకాలతో పాటు కాలనీలో మౌలిక వసతులు కల్పించేందుకు పెద్దపీట వేశామన్నారు. నిన్న సాయంత్రం ఎన్టీఆర్ సర్కిల్ నుండి ఎన్టీ నిన్న సాయంత్రం ఎన్టీఆర్ సర్కిల్ నుండి ఎన్నికల ప్రచారం నిర్వహించిన అవినాష్ గడప గడపకు వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దశాబ్దాల సమస్యలకు పరిష్కారం చూపిన ఘనత మాకే దక్కుతుందన్నారు. గత పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ ఏనాడు ప్రజలను పట్టించుకోలేదన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధిని సమానంగా ముందుకు తీసుకువెళ్తున్న వైసీపీని ఆదరించాలని కోరారు.
పాపం పేదవాళ్ళందరూ గారు పూరి గుడిసెల్లో ఉండి కరెంటు లేక ఎన్నో ఇబ్బందులు పడితే ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో, స్థానిక డివిజన్ నాయకత్వం ఒక ఆధ్వర్యంలో ఈరోజు ఆ ప్రాంతంలో కరెంట్ ఇప్పించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ఈరోజు రెల్లీస్ కాలనీలో ఇళ్ల పట్టాలు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల ఒక ప్రజానీకం చిరకాల కోరిక, మా రెల్లీస్ కాలనీకి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలి, రిజిస్ట్రేషన్ ఇవ్వాలి అని చెప్పని ఎన్నో ఏళ్ళుగా గతంలో నెహ్రూ గారు ఉన్నప్పుడు అక్కడ ఇల్లు వేసుకున్నారు. తర్వాత రామ్మోహన్ దగ్గరికి అనేక సందర్భాల్లో వెళ్ళారు, పట్టించుకోవాలా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్థానికంగా ఉన్న నాయకుల దగ్గరికి వెళ్ళారు, ఎవరు పట్టించుకోవాలా. కానీ ఈరోజు ఈ ప్రాంతంలో మేమేం మా మేము ఎమ్మెల్యే కాదు, కార్పొరేటర్ గారు కాదు, పదకొండో డివిజన్లో అయినా రెల్లీస్ కాలనీ ముప్పై నలభై సంవత్సరాల రెల్లీస్ కాలనీ యొక్క చిరకాల కోరిక ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసిన ప్రభుత్వం, నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా చెప్తున్నారు.